అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమం వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుని మహాకృపను బట్టి బ్లెస్సింగ్ ఛానల్లో వాక్య సందేశాలు ప్రారంభించి నేటికి సంవత్సర కాలం గడిచింది. మరి ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు తన మహాకృపను బట్టి తన ఆత్మశక్తితో ఈ కార్యక్రమాన్ని జరిగించుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నారు. చాలా సంతోషము. దీనికి సహకరించినటువంటి బ్లెస్సింగ్ ఛానల్ యాజమాన్యం వారికి, అలాగే వీక్షకులకు, అలాగే విశ్వాసులైనటువంటి మీ అందరికీ, అలాగే మా కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మరి రాబోయే రోజుల్లో కూడా అద్భుతమైనటువంటి పరిచర్య జరగడానికి మీ అనుదిన ప్రార్థనలో మా కొరకు జ్ఞాపకం చేసుకుని ప్రార్థించండి. అలాగే మీ కొరకు కూడా మా అనుదిన ప్రార్థనలు మేము ప్రార్థన చేస్తూ ఉంటాము. ఒకవేళ మీకు ఈ కార్యక్రమం ఆశీర్వాదకరంగా ఉండి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మీ ప్రోత్సాహాన్ని అందించండి. ఈ కార్యక్రమాన్ని దయచేసి ముందుకు వెళ్ళడానికి సహకరించవలసిందిగా దేవుని పేరట తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ముందుగా పరిశుద్ధ గ్రంథంలోని వాక్య భాగాన్ని చదువుకుందాము. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడైయుండుట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక మూడు మాసములు అతన్ని దాచిపెట్టిరి. చిరు ప్రార్థన జరిగించుకుందాం. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవ, ప్రేమాస్వరూప, దయగల యేసు క్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాం. ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో ప్రభువా, నీ మాటలు మాకు అవసరమై ఉన్నవి. ఈ ప్రాముఖ్యమైన సమయంలో తండ్రి, నీ మాటలు వినాలని ప్రభువా ఆశపడుచూ ఉన్నాము. ఆశపడే ప్రాణమును తృప్తిపరచువాడు నీవు మాత్రమే కనుక ప్రభువా, కొద్ది నిమిషములు మీరు మాతో మాట్లాడండి తండ్రి. నీ మహిమ కార్యమును ప్రభువా నాయన మా పట్ల జరిగించండి. అద్భుతాలు జరిగించేవాడవు నీవే, ఆశ్చర్య కార్యములు జరిగించేవాడవు నీవే కనుక ప్రభువా, నీ మాటలు తండ్రి నాయన మాకు అవసరమై ఉన్నవి తండ్రి. నీ బిడ్డలతో నాతో మీరు మాట్లాడి మహిమ పొందుకోమని త్వరగా పెండ్లి కుమారుడై రానయ్యున్న యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ఎల్లరకు శుభములు కలుగునుగాక, ఆమేన్. మరి దేవుని మహాకృపను బట్టి మరి ఒక పర్యాయము దేవుని వాక్యము అందించడానికి దేవుడి సమయాన్ని దానముగా ఇచ్చాడు. దేవునికే సమస్త మహిమ కలుగునుగాక, ఆమేన్. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయములో మరి చదవబడినటువంటి వాక్య భాగం మనం పరిశీలన చేసినట్లయితే మోషే గారి యొక్క జన్మ విధానములు క్రమము మనము ఎరిగిన వారమై ఉన్నాం. అలాంటి సమయములో క్లిష్ట కష్ట పరిస్థితి ఏర్పడినప్పుడు తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు రాజాజ్ఞకు భయపడకుండా మోషే గారిని దాచిపెట్టినట్టుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో మనము చదివిన వారమై ఉన్నాం. గమనించండి, ఈరోజు ఒక అద్భుతమైనటువంటి నాయకుణ్ణి, ఒక అద్భుతమైనటువంటి ప్రవక్త, ఒక అద్భుతమైనటువంటి దేవుని చిత్తాన్ని జరిగించినటువంటి వీరుణ్ణి, అంత మాత్రమే కాదు గొప్ప యాజకత్వాన్ని జరిగించినటువంటి మరొక వ్యక్తిని, అలాగే ప్రవక్త్రిగా పిలవబడినటువంటి ఆమెను, ఈ ముగ్గురిని కూడా అనుగ్రహించినటువంటి ఒక స్త్రీమూర్తిని గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. ఒక నాయకుడుగా దేవుని చిత్తాన్ని జరిగించడానికి ముందుకు వచ్చినటువంటి ఒక వీరుడుగా, ప్రార్థనాపరుడుగా మోషే గారు కనబడుతున్నారు. గొప్ప యాజకుడిగా, ప్రధాన యాజకుడిగా దేవుని యాజకత్వాన్ని జరిగించినటువంటి మొదటి యాజకుడిగా మనకు కనపడేది ఎవరంటే అహరోను. అలాగే ప్రవక్త్రిగా చక్కని గీతములు పాడినటువంటి గాయకురాలుగా, దేవుని పనిలో బలముగా వాడబడినటువంటి యోధురాలుగా ఎవరు కనబడుతున్నారంటే మిరియాము కనబడుతూ ఉంది. గమనించండి దేవుని బిడ్డలారా, మిరియాము, అహరోను, మోషే వీరు ముగ్గురు కూడా మూడు విభిన్నమైనటువంటి పాత్రలు వహించారు. దేవుడు బలమైనటువంటి సాధకాలుగా వీరిని వాడుకున్నాడు. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్థాయి, ఒక్కొక్కరికి ఉన్నది ఒక్కొక్క ప్రత్యేకత. దేవుడు ఎవరిని ఏ విధముగా వాడుకోవాలో ఆ రీతిగా ఈ ముగ్గురిని కూడా ఆయన వాడుకున్నట్టుగా, ఆయన పరిచర్యలో వినియోగించుకున్నట్టుగా, వీరికంటూ ఒక స్థాయిని ఇచ్చినట్టుగా, వీరికంటూ ఒక ప్రత్యేకత ఇచ్చినట్టుగా, వీరు కూడా అదే స్థాయిలో అదే ప్రత్యేకతలో నిలవబడి పనిచేసినట్టుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ ముగ్గురు కూడా ఒకే తల్లి బిడ్డలు. తల్లిదండ్రులు ఎవరు అంటే కనుక అమ్రాము తండ్రి, యోకెబెదు తల్లి. యోకెబెదు అమ్రాములకు జన్మించినటువంటి వారే ఈ మోషే, అహరోను, మిర్యాము. మిర్యాము పెద్దది, అహరోము తరువాత, ఆ తరువాత మోషే అనే విషయాన్ని కూడా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. వీరి చరిత్రకు మనం వెళ్ళినట్లయితే కనుక నిర్గమకాండము ఆరవ అధ్యాయము ఇరవయో వచనం చదువుకుందాం. అమ్రాము తన మేనత్త అయిన యోకెబెదును పెండ్లి చేసుకొనెను. ఆమె అతనికి అహరోనును మోషేను అలాగే కనెను. అలాగే మనం గమనించినట్లయితే కనుక మిర్యాము కూడా జన్మించినట్టుగా మనం చూడొచ్చు. అంటే ఈ అమ్రాము యోకెబెదు, అమ్రాము అనేటటువంటి మాటకు అర్థము ఏమిటి అంటే కనుక అనుభవము లేనివాడు అని అర్థము. యోకెబెదు అనేటువంటి మాటకు అర్థం ఏమిటంటే యెహోవా గొప్పవాడు అని అర్థము. ఎంత అద్భుతమైనటువంటి పేరు అర్థాన్ని కలిగి ఉందో మనం గమనించాలి. యోకెబెదు అనే పేరుకు అర్థము యెహోవా గొప్పవాడు అంటే దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క గొప్పతనాన్ని ప్రచురించేటటువంటి స్త్రీమూర్తిగా ఎవరు కనబడుతున్నారంటే యోకెబెదు కనబడుతూ ఉంది. ఎంత అద్భుతమైనటువంటి మాట ఇది. ఈ యోకెబెదు లేవి యొక్క కుమార్తెగా, అమ్రాము యొక్క భార్యగా పిలువబడుతూ ఉంది. మోషే పుట్టినటువంటి సమయములో ఆ పరిస్థితులు మనం పరిశీలన చేస్తే చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితుల్లో మోషే గారిని పెంచినటువంటి విధానము గొప్పది, ఈమె ధైర్యము గొప్పది. యోకెబెదు అనేటటువంటి ఈ స్త్రీమూర్తి ఎవరైతే ఉన్నారో ఈమె అహరోనును ప్రధాన యాజకుడిగా అహరోను కనబడుతున్నాడు, ఆయన్ని అప్పగించింది. గొప్ప నాయకుడుగా, గొప్ప వీరుడుగా, ఏర్పాటు జనాంగాన్ని నడిపించడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి గొప్ప వీరుడుగా ఉన్న మోషేను ఇచ్చింది. అలాగే మిర్యాము అనే ప్రవక్తని కూడా ఇచ్చింది. ఒకే కుటుంబములో నుంచి ఈ ముగ్గురు పిల్లలను కూడా దేవుని పరిచర్యకు అప్పగించేసింది. అలాంటి ఉత్తమమైనటువంటి స్త్రీ, ఉత్తమమైనటువంటి తల్లి ఎవరు అంటే యోకెబెదు. యెహోవా గొప్పవాడు. దేవుని సేవకు కుటుంబం అంతా కూడా, దేవుని సేవకు కుటుంబంలో పిల్లలందరినీ కూడా ఇవ్వడం అన్నది చాలా గొప్ప విషయము, చాలా గొప్ప విషయము, ఆశీర్వాదం. ముగ్గురు అంటే ఒకళ్ళు ఇస్తానని, ఇద్దరు అంటే ఒకళ్ళు ఇస్తానని కాదు, ముగ్గురిని కూడా దేవుని పరిచర్యలో అప్పగించింది. ఈ ముగ్గురు కూడా బలమైన రీతిలో వాడబడ్డారు. ముఖ్యంగా చెప్పాలి అంటే కనుక ఇశ్రాయేలు జనాంగాన్ని, అనగా దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి జనాంగాన్ని నడిపించడానికి మోషే గారి నాయకత్వంలో వెళుతున్నటువంటి ఆ యొక్క ప్రయాణములో అహరోను చాలా అద్భుతమైనటువంటి పాత్ర వహించాడు. మిర్యాము చాలా అద్భుతమైన పాత్ర వహించింది.
దేవునికి మహిమ కలుగునుగాక. అద్భుతమైనటువంటి సేవా పరిచర్య వారు జరిగించారు. మరి వీరిని కన్నటువంటి యోకెబెదు యొక్క లక్షణాలు ఈరోజు మనము ధ్యానం చేయాలి. ఇలాంటి తల్లి, ఇలాంటి స్త్రీమూర్తి గురించి మనం ధ్యానించాలి. యోకెబెదు యెహోవా రక్షకుడని అర్థము, యెహోవా గొప్పవాడని అర్థాన్ని చూపిస్తూ ఉంది. ఈమెలో ఉన్నటువంటి మొదటి లక్షణము ఏమిటి అంటే దేవుని గొప్పతనాన్ని గుర్తించిన యోకెబెదు. దేవుని గొప్పతనాన్ని గుర్తించింది కాబట్టే దేవుని పూర్తిగా నమ్మింది. మొదటి సంతానమైనటువంటి అహరోను దేవుని పరిచర్యకు అప్పగించింది. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి విషయం. రెండవదిగా మనం గమనిస్తే కనుక పుట్టబోతున్నటువంటి బిడ్డ కొరకు ఎంతో ప్రార్థన చేసింది. ఎందుకు అంటే భయంకరమైన పరిస్థితి. మోషే గారు పుట్టేటటువంటి సమయము ఎలాంటిది అంటే కనుక భయంకరమైనటువంటి వాతావరణం అక్కడ అలముకుంది. దేశము కాని దేశము అది. ఐగుప్తు దేశములో ఇశ్రాయేలీల సంఖ్య పెరిగిపోతూ ఉంటే ఫరో రాజు అంటున్నటువంటి మాట ఏమిటంటే, వీరి సంఖ్య పెరగడానికి వీలు లేదు, వీరు ప్రబలుతూ ఉన్నారు, ప్రబలడానికి వీలు లేదు. కాబట్టి పురుడు వేసే సమయంలో ఒకవేళ మగ పిల్లవాడైతే పురిట్లోనే చంపేయండి అని ఇద్దరు మంత్రసానులు షిఫ్రా పూయేకు ఆజ్ఞ జారీ చేశాడు. ఇశ్రాయేలీయులు గనక పురుడు పోసుకునే సమయములో గమనించాలి, మగ పిల్లవాడని తేలితే ఖచ్చితంగా చంపేయండి, ఆడపిల్ల అయితే బతకనివ్వండి అని ఆజ్ఞ జారీ చేశాడు. కానీ ఈ షిఫ్రా పూయ అనేటటువంటి వారు రాజు ఆజ్ఞను ప్రక్కన పెట్టి దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించడం చేయక మగపిల్లలను బ్రతకనిచ్చారు. మొత్తానికి మగపిల్లలను బ్రతకనిస్తున్న సంగతి రాజుగారికి తెలిసింది. వారిని పిలిపించి, ఏంటి మీరు చేసిన పని అన్నారు. వాళ్ళన్నారు కదా, అయ్యా హెబ్రీ స్త్రీలు చురుకైన వారయ్యా, మేము వెళ్ళేలోపే కనేస్తున్నారయ్యా అని చెప్పి. అప్పుడు ఈ రాజు అన్నాడు కదా, సరే ఒక పని చేద్దాం, పుట్టినటువంటి మగపిల్లలు వారిని తీసుకుని వెళ్ళి నదిలో పడవేయమని చెప్పి మరొక ఆజ్ఞ జారీ చేశాడు. ఇరవై రెండవ వచనం, అయితే ఫరో హెబ్రీయులలో పుట్టిన ప్రతి కుమారుని నదిలో పారవేయుడి, ప్రతి కుమార్తెను బ్రతకనీయుడి అని తన జనులందరికీ ఆజ్ఞాపించాడు. అంటే ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి సమస్య ఏమిటంటే, కడుపుతో ఉన్నటువంటి వారికి చాలా టెన్షన్. పుట్టేటటువంటి బిడ్డ ఒకవేళ మగబిడ్డ అయితే చచ్చిపోవలసింది, పురుట్లన్నా చంపాలి, లేకపోతే నదులన్నా పారేయాలి. ఆ నదిలో వేస్తే నైలు నది అది, ఆ నైలు నది నిండా మొసళ్ళు ఉంటాయి, ఖచ్చితముగా మొసళ్ళు తినేస్తాయి. ఎంతో టెన్షన్. అలాంటి వాతావరణములో యోకెబెదు గర్భము ధరించింది. అలాంటి క్లిష్ట కష్ట సమయములో యోకెబెదు గర్భవతిగా ఉంది. ఎంతో వేదన, ఎంతో శోధన. అయ్యో పుట్టేటటువంటి బిడ్డ ఒకవేళ మగ బిడ్డ అయితే పరిస్థితి ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉన్నటువంటి సమయములో ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం ఆలోచన చేయాలి. ఆమె ప్రార్థన చేసింది, ప్రార్థించింది, దేవా సహాయము దయచేయి. పుట్టబోయే బిడ్డ కొరకు ప్రార్థన చేసింది. భయంకరమైనటువంటి ఆజ్ఞ అమలులో ఉంది. అయ్యా నీవు గొప్ప దేవుడవు, నీ నీ గొప్పతనము నాకు తెలుసు, నువ్వు యోనా కంటే గొప్పవాడవు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభువారు యోనా కంటే గొప్పవాడు. అవును, యేసుక్రీస్తు ప్రభువారు అబ్రహాము కంటే గొప్పవాడు. యేసుక్రీస్తు ప్రభువారు అద్భుతమైనటువంటి దేవుడు. కాబట్టి దేవుని గొప్పతనాన్ని గ్రహించుకున్నటువంటి ఈమె, గుర్తించినటువంటి ఈమె దేవుని పూర్తిగా నమ్మింది, ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. ఆయన గొప్పవాడు, గొప్ప కార్యములు జరిగిస్తాడు. నూట ఇరవై ఆరో కీర్తన మూడవ చరణాన్ని మనం పరిశీలన చేస్తే ఆయన గొప్ప కార్యములను జరిగించువాడు. నూట ఇరవై ఆరు మూడు మనం పరిశీలన చేసినట్లయితే, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి అని రాయబడింది. కాబట్టి ఆయనే గొప్పవాడు, గొప్ప కార్యములు జరిగించువాడు ఆయనే గనుక మరి తల్లి చేసినటువంటి ప్రార్థన, తల్లి చేసినటువంటి విజ్ఞాపన ఆయన ఆలకించాడు. ఆయన గొప్పతనాన్ని గుర్తించి నాకు కూడా ఈ గొప్ప కార్యములు జరుగుతాయి అని ఈమె ప్రార్థన చేసింది. ఎంత ఘనమైన కార్యం, ఎందుకంటే ఆయన గొప్పవాడే. లూకాసువార్త ఒకటి ముప్పై రెండులో ఆయన గొప్పవాడు అని రాయబడింది. ఆ శిశువు గొప్పవాడై అని రాయబడింది. ఆ శిశువు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారే. నిర్గమకాండం ఏడు ఒకటిలో మనం పరిశీలన చేస్తే నిజముగా ఈమె ఈమె పూర్తిగా ఆ దేవుని నమ్మి ఆయన గొప్పతనాన్ని ఎరిగి ప్రార్థన చేసింది కనుక నిర్గమకాండం ఏడు ఒకటిలో ఏం జరిగింది అంటే మోషే గారి యొక్క స్థాయి దేవుడు చూపిస్తూ ఉన్నాడు. మోషే గారిని దేవుడు ఎలా ఏర్పాటు చేసుకున్నాడంటే ఒక గొప్ప నాయకుడుగా గొప్ప పిలిపించి పిలుస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే తల్లి ప్రార్థన. చూద్దాం, ఏడు ఒకటి చూసినట్లయితే నిర్గమకాండం ఏడో అధ్యాయం ఒకటో వచనం, కాగా యెహోవా మోషేతో ఇట్లా నేను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించి తిని, నీ అన్న అహరోను అహరోను నీకు ప్రవక్తగా నుండును, నిన్ను ఫరోకు దేవునిగా నియమించి తిని. అది మోషే యొక్క స్థాయి. ఐగుప్తు జనాంగంలో ఉన్నటువంటి, ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించే నాయకుడిగా దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి గొప్ప ఏర్పాటు కలిగిన నాయకుడే ఈ మోషే. ఇంత ఖ్యాతి ఎలా వచ్చింది మోషేకు? ఇంతమంది జనాంగం ఉండగా దేవుడు మోషేనే ఏర్పాటు చేసుకున్నాడు. కారణం ఏమిటి? యోకెబెదులో ఉన్నటువంటి భక్తి జీవితం, యోకెబెదు చేసినటువంటి ప్రార్థనా జీవితం, యోకెబెదు కలిగినటువంటి దేవుని మీద నమ్మకం ఏదైతే ఉందో అదే ఈరోజు మోషే గారికి ఆ స్థాయి తీసుకొచ్చింది. ఈరోజు నేను వాక్యం చెప్తున్నాను, గమనించండి. వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఓ తల్లులారా, నీ బిడ్డల జీవితం మారాలి అంటే, నీ బిడ్డల జీవితము అద్భుతముగా ఉండాలి అంటే, నీ బిడ్డల జీవితాల్లో ఉన్నటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు, బలహీనతలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోవాలంటే నీ కుమారుని గురించి, నీ కుమార్తె కొరకు నీ తల్లిగా నీవే ప్రార్థన చేయాలి. వారి కొరకు మొర్ర పెట్టాలి. పెడుతున్నావా మొర్ర వారి కొరకు? కారుస్తున్నావా కన్నీరు వారి కొరకు? వారి కొరకు ప్రాధేయపడాలి, దేవుణ్ణి వేడుకోవాలి, బతిమలాడుకోవాలి, దేవుణ్ణి అడగాలి. దేవా, నా బిడ్డ జీవితం మార్చు ప్రభువా, నా కుమారుడి భవిష్యత్తు మార్చు ప్రభువా, నా కుమారుడి విషయమే కార్యము జరిగించు ప్రభువా అని తల్లి రోధించాలి, ప్రార్థన చేయాలి. ఆయన గొప్ప కార్యాలు చేయగలవాడు, ఆయన గొప్ప కార్యాలు చేస్తాడని ఆమె గుర్తించి, ఆయన గొప్పతనాన్ని గుర్తించి కన్నీరు కార్చి అడిగింది. కనుకనే మోషే గారి జీవితంలో గొప్ప కార్యము జరిగింది, అద్భుతము జరిగింది. భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మోషే జన్మించినప్పటికీ మోషే గారికి కాపుదల ఎవరు అంటే దేవుడే కాపుదల ఇచ్చాడు. మోషే గారికి దేవుడే కాపుదలిచ్చి మోషే గారిని చక్కని రీతిలో దేవుడు వాడుకున్నాడు. ఆయన పరిచర్యలో ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించినటువంటి గొప్ప నాయకుడుగా ఆయన ఉన్నాడు. ధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చినటువంటి మహావీరుడుగా ఆయన ఉన్నాడు. దేవునితో మాట్లాడే అనుభవం కలిగిన వాడుగా, దేవుని ముఖాముఖి చూసినటువంటి అనుభవం కలిగిన వాడుగా, మండుతున్నటువంటి పొదలో దేవుని యొక్క స్వరాన్ని విన్నవాడుగా, దేవుని యొక్క పనిని తెలుసుకున్నవాడుగా, దేవుని యొక్క అడుగు జాడల్లో నడిచిన వాడుగా, దేవుడు ఏం చెప్తే అది చేయడానికి సిద్ధపడిన వాడుగా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఏమొచ్చినా, ప్రశ్నలు వచ్చినా, ప్రజలు సనుక్కుంటున్నా గొనుక్కుంటున్నా దేవుని పనిని విడిచిపెట్టకుండా ముందుకు సాగినటువంటి గొప్ప వీరుడుగా, గొప్ప ధీరుడుగా, గొప్ప ప్రార్థనాపరుడుగా ఈ మోషే యేసుక్రీస్తు ప్రభువారికి ముంగుర్తుగా కనబడుతూ ఉన్నాడు. హల్లెలూయా! ఎంత గొప్ప ధన్యత! ఈ ధన్యత అంతా ఎలా వచ్చింది అంటే ఆ తల్లి చేసినటువంటి ప్రార్థన. ఈరోజు నీ బిడ్డ జీవితంలో మార్పు రావాలి అంటే, నీ బిడ్డ మారాలి అంటే, నీ బిడ్డ గొప్ప భవిష్యత్తు ఏర్పడాలి అంటే నీవేం ప్రార్థన చేస్తున్నావు? అడుగుతున్నావా దేవుణ్ణి? మొరపెడుతున్నావా దేవునికి? కారుస్తున్నావా కన్నీరు? అడుగు, అడుగు. అధికారులు కదా అడగవలసింది, అడగవలసింది ఆయన్ని, యేసుక్రీస్తు ప్రభు వారిని అడగాలి. ఆయన పాదాలు పట్టుకు అడుగు, నీ బిడ్డ మారట్లేదని. అయ్యో నా బిడ్డ చెడు వ్యసనాల్లో మునిగిపోయాడు, భయంకరమైన త్రాగుబోతుగా నీ బిడ్డ ఉన్నాడా? మారతాడు, ఖచ్చితంగా మారతాడు. ఎప్పుడో తెలుసా? నీవు మోకరించి ప్రార్థన చేయి. వాక్యం వింటున్నావు తల్లి, చాలా బాధలో ఉండింటున్నావు, వాక్యం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నీ హృదయాన్ని కదిలిస్తూ ఉన్నాడు. చాలా వేదనలో నువ్వు ఉన్నావు. ఓ చెల్లి, నీ భర్త మార్పు కొరకు నువ్వు వాక్యం వింటూ ఉన్నావు.
అయ్యో నా పరిస్థితి ఏంటి, అయ్యో నా కుటుంబం ఏమైపోతుంది, నా పిల్లలు ఏమైపోతారు, అయ్యో ఈ త్రాగుడు ఏమిటి, నా భర్త మారతాడా మారడా అని ఈ వాక్యం వింటున్న ఓ చెల్లి, ప్రభునితో మాట్లాడుతున్నాడు. తల్లి, నీ దుఃఖ దినములు సమాప్తమవుతూ ఉన్నాయి. దేవుడే చూచుకుంటాడు. నీ భర్తలో మార్పు నువ్వు చూడబోతూ ఉన్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎన్నాళ్ళ నుంచో ప్రార్థనలో గోజాడుతున్నావు, అడుగుతున్నావు, అడుగుతున్నావు, అడుగుతున్నావు. ఇదిగో నీ సమస్య పరిష్కరించబోతూ ఉంది. నీ సమస్యకు పరిష్కారం వస్తూ ఉంది. నీ భర్తలో మార్పు రాబోతూ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ యోకెబెదు ఎంతగానో దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని గొప్ప దేవుడైనటువంటి ఆయనకు గొప్పగా విజ్ఞాపన చేసింది. నమ్మిక కలిగి ముందుకు వెళ్ళింది. మోషే జీవితంలో అద్భుతాలు కనబడుతూ ఉన్నాయి. రెండవదిగా మనం గమనించినట్లయితే కనుక ఈ యోకెబెదులో రెండవ లక్షణం విశ్వాసము కలిగినటువంటి స్త్రీ. ఈమె విశ్వాసము కలిగినటువంటి స్త్రీ. విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడకుండా ముందుకు సాగినటువంటి గొప్ప చరిత్ర ఈమెలో ఉంది. దేవునికి స్తోత్రం. రాజు ఆజ్ఞ జారీ చేశాడు. అయినప్పటికీ కూడా మోషే పుట్టినప్పుడు అతడు సుందరుడైయుండుట చూచి రాజాజ్ఞను ఎదిరించి యోకెబెదు భయపడకుండా, ఏ మాత్రము కూడా రాజుకు భయపడకుండా ధైర్యముతో మోషే గారిని మూడు నెలలు దాచిపెట్టింది. మూడు నెలలు దాచిపెట్టింది. ఇది ఆమె విశ్వాసము అని మనము గమనించాలి. ఆమె విశ్వాసము అలాంటిది. యోకెబెదు యొక్క విశ్వాసము, ఆ విశ్వాసమును అవి అదే విశ్వాసము మోషే గారిలో ఉంది. అదే విశ్వాసం మోషే గారిలో ఉంది. గమనిద్దాం. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము, తల్లిలో ఉన్నటువంటి ఆ విశ్వాసమే విశ్వాసమే మోషే గారిలోకి వచ్చేసింది. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం పరిశీలన చేస్తే కనుక పదకొండు ఇరవై మూడు చూసి, మోషే పుట్టినప్పుడు అతడు అతని తల్లిదండ్రుల ఆ శిశువు సుందరుడయుండుట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక మూడు మూడు మాసములు అతని దాచిపెట్టిరి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యముని ఎంచెను. ఎంచుకొని అల్పకాల పాప భోగము అనుభవించుట కంటే క్రీస్తు విషయమైనటువంటి నింద అనుభవించుట మేలు అనుకున్నాడు. విశ్వాసమును బట్టి తల్లిలో ఉన్నటువంటి విశ్వాసమే యాస్తీస్గా మోషే గారిలోకి దిగి వచ్చింది. తల్లి విశ్వసించింది కాబట్టే రాజాజ్ఞ కూడా భయపడలా, ఏదో ఒకటి జరుగుతుందిలే అనుకుంది. దేవునికి మహిమ కలుగునుగాక. జిగట మన్ను తీసుకొని దాన్ని కీలు జమ్ము పెట్టి తీసుకున్నారు. ఆ వాటర్ లోపలికి వెళ్ళిపోకుండా జిగటమని దానికి పూసి కీలు పూసి దా అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటు ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా, సేమ్ నోవాహు గారు చేసినటువంటి ఓడ జ్ఞాపకం రావాలి. ఆర్క్ అని రాయబడింది, ఇక్కడ కూడా ఆర్క్ అని రాయబడింది. నీటిలో ప్రయాణం జరుగుతుంది. దేవుని మహిమ కలుగును గాక. ఇంత జ్ఞానము ఈమెకి ఎలా వచ్చింది? దేవుడే ఇచ్చాడు. ఎంత జ్ఞానము కలిగినటువంటి ఆమె ఒక పెట్టె చేసి ఆ పెట్టెకి జాగ్రత్తగా నీరు వెళ్లకుండా, అప్పటి వరకు అలాంటి ఆలోచన ఎవరికి రాలా. బిడ్డలు తీసుకెళ్ళి నీటిలో పడేయడం లేదా చంపేయడం అంతే ఆలోచన. కానీ దేవుడే చూచుకుంటాడు అనేటటువంటి ఒక గొప్ప తలంపు కలిగింది. ఎందుకంటే దేవుడు గొప్పవాడు, అదొక ఆలోచన. విశ్వాసము కలిగి ఉంది రెండవది. మూడవది, జ్ఞానవంతురాలుగా ఒక పెట్టి చేసి దాంట్లో పెట్టింది. మొత్తం మీద నీటిలో విడిచిపెట్టింది, నీటిలో విడిచిపెట్టింది. అంత మాత్రమే కాదండి, ఆ పెట్టెను కనిపెట్టడానికి ఆ పెట్టెను కనిపెట్టడానికి మిరియామును పంపించింది. దాని అర్థం ఏమిటంటే, ఆమె జ్ఞానం ఎలాంటిదంటే, ఖచ్చితముగా ఈ బిడ్డ ఫరో కుమార్తె యొక్క కంట పడుతున్నాడు, ఖచ్చితంగా పడతాడు, దేవుడు ఏర్పాటు చేస్తాడని ఈమె గ్రహించుకుంది. అంత జ్ఞానం, మామూలు జ్ఞానం కాదు. ఏదో పట్టి వదిలేతానికి పెట్టలా, ఈ బిడ్డ అక్కడికి వెళ్ళాలి. ఒక మాస్టర్ ప్లాన్, they దైవ జ్ఞానము. యోకెబెదు సామాన్యమైనటువంటి స్త్రీ కాదు, గమనించాలి. లేవి వంశంలో జన్మించినటువంటి ఆమె, దేవుని జనాంగాన్ని నడిపించడానికి రావాల్సినటువంటి యోధుడు మోషే. కాబట్టి చక్కగా నీటిలో వదిలింది. కానీ గమనించాలి, ఆ నీటిలో భయంకరమైన మొసళ్ళు ఉన్నాయి. ఏ మొసలి కూడా ఏమీ చేయలా. దేవుని కాపుదల సరిగ్గా ఆ యువరాణి వచ్చే సమయానికి, ఫరో కుమార్తె వచ్చే సమయానికి విడిచిపెట్టింది. చూడడానికి, కాపలా కాయడానికి, కనిపెట్టడానికి మిర్యాముని ఏర్పాటు చేసింది. వెళుతూ ఉంటే కూడా వెళుతూ ఉంది. ఈ లోపు సరిగ్గా ఫరో కుమార్తె చూసింది, జొంబెట్టిని బయట తీసుకొచ్చింది. ఓపెన్ చేశారు. చేస్తే అందమైన బిడ్డ కనపడింది. వెంటనే ఈ బిడ్డ హెబ్రీయుల బిడ్డ అని చెప్పేసి ఆ యొక్క ఫరో కుమార్తె చెబుతూ ఉంటే, మిరియాం వెళ్ళి, రాజకుమార్తెను పెంచుకుంటావా, వీని కోసం హెబ్రీ స్త్రీలను దాదిని తీసుకొస్తాను అని మాట మాట చెప్పేసింది. అప్పుడు ఆమె అంటుంది కదా, ఫరో కుమార్తె అంటుంది కదా, నేను పెంచుకుంటాను, తీసుకురా అంట్లోకి. సరిగ్గా వెంటనే ఈమె ఎంటర్ అయిపోతుంది అక్కడికి. చూసారా ఎంత జ్ఞానం కలిగి ఉందో. మామూలు జ్ఞానం కాదండి ఇది, దైవిక జ్ఞానం. అంటే ఈ బిడ్డ వెళుతున్నాడు కానీ మరలా తిరిగి వస్తాడు. అది విశ్వాసం అంటే. నా దేవుడు ఏదైనా చేయగలడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే. నేను ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నా దేవుడు నా మొర్ర వింటాడు, నా ప్రార్థనకు సమాధానం ఇస్తాడు, ఈ సమస్య తొలగుతుంది అని నువ్వు నమ్మితే చాలు అని వాక్యం సెలవిస్తూ ఉంది. అదే నమ్మకం కలిగి ఉందండి ఈమె. కాబట్టి జ్ఞానవంతు, ఎంత జ్ఞానంతో ఆలోచించిందో. పెట్టి పెట్టింది, మరలా రిటర్న్ వస్తుంది. మొత్తం మీద దాదిగా కూడా ఈమె సెలెక్ట్ అయ్యింది. ఒక నిరీక్షణ కలిగినటువంటి ఆమెగా ఈమె కనబడుతుంది. ఒక నిరీక్షణ, ఈమెలో ఉన్నటువంటి లక్షణం ఒక నిరీక్షణ. నిరీక్షణ ఏమిటంటే ఇదే, మరలా నా బిడ్డ నా దగ్గరికి వస్తాడు, ఎందుకంటే గొప్ప దేవుడు ఆయన, నిరీక్షణ కలిగి ఉంది. ఇక ఐదవదిగా బిడ్డను నా కొరకు పాలిచ్చి పెంచని చెప్తే పాలిచ్చి పెంచింది. ఏ పాలని తెలుసా? వాక్యం అనే పాలతో పెంచిందండి. ఆ స్త్రీ బిడ్డను తీసుకుని పోయి పాలిచ్చి పెంచింది, అద్భుతముగా పెంచింది. అల్పకాల పాప భోగము అనుభవించడం కంటే క్రీస్తు విషయమైన నింద అనుభవించడం మేలు అన్నట్లుగా పెంచింది. తన వారి యొక్క క్షేమాన్ని చూచే విధముగా పెంచింది. తన జాతి వారి యొక్క బాధలు చూచేటట్టుగా పెంచింది. బాధ్యతలు నేర్పించి పెంచింది. అంటే పాలిస్తూ పెంచినటువంటి విధానము గొప్పది. దేవుని వాక్యముతో నింపేసింది. నీవు దేవుని బిడ్డవురా, నీవు దేవుని పని చెయ్యాలి అన్నట్లుగా మోషే గారిని పెంచింది. బాలుడు నడవలసినటువంటి త్రోవ బాలుడుగా ఉన్నప్పుడే నేర్పించాలి. నేర్పించిందండి. చాలా గొప్పగా పెంచింది. మోషేను పెంచినటువంటి విధానము అద్భుతమండి. సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగం చేసుకుంది. తన స్థితిని గురించి నేర్పించింది. కలగబోయేటువంటి బహుమానం గురించి చెప్పింది. తన సహోదరుల గురించి నేర్పించింది. తన జాతి వారి గురించి నేర్పించింది. దేవుని యొక్క గొప్పతనం తెలియజేసింది. ప్రార్థన నేర్పించింది. అన్నీ నేర్పించేసింది. ఎంత గొప్పతనము! ఫరో కుమార్తె యొక్క కుమారుడు అని అనిపించుకోకుండా ఉండడానికి ఈ మోషే ఉన్నాడంటే గమనించండి. రాజయ్యే అవకాశం ఉంది, కానీ వద్దనుకున్నాడు. ఆ రీతిగా గొప్ప నాయకుడుగా, గొప్ప యాజకుడుగా, గొప్ప ప్రవక్తగా మోషే కనబడుతూ ఉన్నాడు. అలా పెంచినటువంటి గొప్ప శ్రీమూర్తే యోకెబెదు. ఇంకెంతకన్నా ఏం కావాలి? ముగ్గురిని ఒకే కుటుంబంలోంచి దేవుని పరిచర్యకిచ్చింది. బయటకు వచ్చినటువంటి ఈ మోషే తన ప్రజల బాధను చూచాడు. దేవుని పనిలో బలముగా వాడబడ్డాడు. ఒక యోధుడుగా నిలబడ్డాడు. ఈ యోధుడు ముందుకు సాగడానికి తల్లి చేసిన ప్రార్థన, తల్లి చేసినటువంటి కార్యము గొప్పది. ఆమె యోకెబెదు. ఈరోజు యోకెబెదులాగా మనం ఉంటున్నామా? మన బిడ్డలను దేవుని పరిచర్యకు వాడ వాడే విధానములో మనం నడిపించగలుగుతున్నామా? ఎంతవరకు దేవుని పరిచర్యకు మన బిడ్డలను అప్పగించగలుగుతూ ఉన్నాం? ఎప్పుడు కూడా మన కార్యాలేనా? మరి దేవుని పని ఎవరు చేస్తారు? మనమే దేవుని పని చేయాలి. మన బిడ్డలు చేయాలి, మనము చేయాలి. ఏ ఒక్కరు కూడా నశించిపోవడం దేవుని చిత్తము కాదు. ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందుకోవాలి. అందుకనే ఆయన ఇంకనూ ఆలస్యం చేస్తూ ఉన్నాడు. వస్తాడు. ఆయన వచ్చేలోపు అంతా సిద్ధం అవ్వాలి. ఆ పనిలో మనం కూడా వాడబడాలి. అట్టి వాడబడే ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో నాయన, వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. యోకెబెదు వలె ప్రభువా నాయన, ఇదిగో తండ్రి మా బిడ్డల విషయంలో ప్రభువా చక్కని ప్రార్థన కలిగి ముందుకు సాగడానికి సహాయం దయచేసి నీ బిడ్డలను ఆశీర్వదించండి ప్రభువా. నీ బిడ్డల జీవితంలో ఉన్నటువంటి బలహీనతలు, వ్యాధులు, ఇబ్బందులు, ఇరుకులు అన్నీ తొలగించండి. కష్టములు, నష్టములు అన్నీ తొలగించండి ప్రభువా. సమాధానం అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. దేవునికి స్తోత్రం.
అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తూ ఉన్నారు. దేవుని నామమునికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దేని సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.